Om Namo Venkatesaya. Welcome to my YouTube channel Astro Galaxy T V. నా పేరు తనీష్ నరసింహ. ఈనాటి కార్యక్రమంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క వార్షిక ఫలములు, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురు, శని, రాహుకేతువుల యొక్క గ్రహస్థితులను అనుసరించి సంవత్సర ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి అని ఒకసారి పరిశీలించుకుందాం. గురుడు ఈ సంవత్సరము రెండు రకాల ఫలితాలు ఇస్తున్నాడు. అక్టోబర్ వరకు రజతమూర్తిగా మే నెల నుంచి, అక్టోబర్ తర్వాత తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నాడు. అలాగే మరలా రజతమూర్తిగా కూడా సంచారం చేస్తున్నాడు ఈ యొక్క గురుడు. కర్కాటక రాశిలో ప్రవేశించి మరలా మిథున రాశిలోకి ప్రవేశించడం. శని మాత్రం చూసుకుంటే ప పరిపూర్ణంగా సప్తమ స్థానంలో తామ్రమూర్తిగా, అంటే మీనరాశి అందు తామ్రమూర్తిగా శని యొక్క సంచారం ఉంటుంది. రాహుకేతువులు సుమారుగా రజతమూర్తిగా సంచారం చేస్తుంటారు ఆరు పన్నెండు రాశుల యందు. కన్యారాశికి వ్యయస్థానంగా చెప్పుకునే సింహరాశి యందు కేతు యొక్క సంచారము, కన్యారాశికి ఆరవ స్థానంగా చెప్పుకునేటువంటి కుంభరాశి యందు రాహు యొక్క సంచారంతో రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. ఇలాంటి రజతమూర్తిత్వము, తామ్రమూర్తిత్వము ఉన్న కారణం చేత గ్రహములు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండే అవకాశమే కనబడుతూ ఉంటుంది. ప్రయత్నించిన పనులు అతి కష్టం మీద పూర్తి చేయగలుగుతారు. అయినప్పటికీ మొత్తానికి పని అయితే పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి పరీక్షా కాలమా అన్నట్లుగా ఉండే అవకాశం. ఎందువల్ల సప్తమంలో శని కదా, జన్మం నుంచి సప్తమ స్థానంలో మీనరాశి యందు శని యొక్క సంచారం ఉన్న కారణం చేత ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుని యొక్క క్షేత్రమైన కారణం చేత షష్టాధిపతి సప్తమ క్షేత్ర సంచారం అంటే శత్రుగ్రహ కారకత్వం వహించేటువంటి శని ఏడవ ఇంట మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యతిరేకమైన ఫలితాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం కనబడుతోంది. అవసరాలకి ధనం మాత్రం చేతికి అందే అవకాశం కనబడుతోంది. మీ ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఒక స్థిరమైన ఆలోచన ఉండదు. రకరకాల ఆలోచనలు, రకరకాల ఆవేదనలు కూడా ఉండే అవకాశం ఈ యొక్క రాశి వారికి ఉంటూ ఉంటుంది. ఒక విషయం మీద చాలా సందిగ్ధంగా, కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం కనబడుతూ ఉంటుంది. శని ప్రభావం వల్ల మరియు కేతువు వల్ల ప్రతి విషయంలో కూడా భారంగా కనపడుతుంది. సప్తమ శని, వ్యయకేతువు, ఈ రెండు గ్రహాల యొక్క కదలికలు, రెండు గ్రహాల యొక్క సంచారము ఈ యొక్క కన్యారాశి వారిని పని భారం ఉంది నాకు, పని తొందరగా అవటం లేదు ఏమిటి అనేటువంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండే అవకాశాలు అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఏ వృత్తి వ్యాపారస్తులకైనా మనస్థిమితం కొద్దిగా తక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే జనాకర్షణ మాత్రం బాగా ఉంటుంది. కన్యారాశికి చెందిన వ్యక్తులకి నలుగురిలో గుర్తింపు ఉంటుంది, ఆకర్షణ ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలు మాత్రము చాలా సామాన్యంగా ఉండే అవకాశం కనబడుతోంది. అలాగే ధనము మాత్రం సమయానికి చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు మంచిగా మీరు అనుకున్న చోటకి ట్రాన్స్ఫర్లు, బదిలీలు అయ్యే అవకాశం కనపడుతున్నది. పెద్ద పెద్ద వ్యక్తులతోటి, మీ హయ్యర్ అఫీషియల్స్ తోటి, అలాగే మీ కుటుంబ పెద్దలతో కానీ గ్రామ పెద్దలతో కానీ తగాదాలు అలాంటివి పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. పెద్దలతోటి కలిసిమెలిసి ఉండాలి కానీ తగాదాలు పెట్టుకోకుండా ఉంటే మీకు చాలా మంచి అభివృద్ధి కనిపిస్తోంది అని మాత్రం చెప్పుకోవచ్చు. ఆప్తులకు ముఖ్యంగా సమాచారం అందిస్తూ ఉంటారు, సహాయం కూడా చేస్తుంటారు. వీళ్ళు నా ఆప్తులు, నాకు కావలసిన వ్యక్తులు, వీళ్ళ వల్ల నేను గత కొంతకాలం క్రితం మేలు పొందాను, నేను వాళ్ళ వల్ల నాకు మేలు జరిగింది అని మీరు గుర్తుంచుకుని వాళ్ళకి ముఖ్యమైన సమాచారం అందించే అవకాశం కనబడుతోంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అలాగే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చూసుకుంటే చాలా అద్భుతమైన గణనీయమైన అనుకూలమైన మార్పులు ఉంటూ ఉంటాయి. విద్యార్థులకి పరీక్ష సమయంలో కొంచెం కష్టంగా ఉంది ఏమిటి నాకు ఈ ఈ కొంచెం నేను చదువుకున్న సిలబస్కు తగ్గట్టుగా క్వశ్చన్స్ రాలేదేమిటి అనే ఆలోచనలో ఉండే అవకాశం కొద్దిగా గోచరిస్తూ ఉంటుంది. ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగదారులకి మనస్సు ఒకచోట కుదురుగా ఉండదు, చంచలంగా ఉంటుంది. స్థిరంగా ఒక చోట కుదురుగా ఉండలేరు. అనుకున్న పనులు వాళ్ళకి కొంచెం ఆలస్యంగా జరిగే అవకాశము. కొత్త పాత వ్యాపారాలలో జాగ్రత్త వహించడం చాలా చాలా మంచిది. ఈ యొక్క కన్యారాశి వారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మెడికల్ రంగం కానీ వైద్య రంగం కానీ ఉన్నవారికి చిన్న చిన్న అవాంఛనీయమైన సంఘటనలు కూడా జరిగే అవకాశం లేకపోలేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సంతానాన్ని గూర్చి ఆలోచనలు కూడా పెరుగుతాయి. పితృవర్గం వారితో శత్రుత్వం కలగకుండా జాగ్రత్త పడాలి. తండ్రి తరపు బంధువులతోటి, తండ్రితో కానీ ఎలాంటి విరోధాలు పెట్టుకోకుండా ఉండాలి. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో డబ్బుని నిల్వ చేసి సంవత్సర ప్రారంభం నుండి, అంటే డబ్బు నిల్వ చేస్తారు కొంతమంది, సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అది నవంబర్ లోపులో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చాలామంది చాలా లాంగ్ టర్మ్ ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తూ ఉంటారు కదా, ఇలా కాకుండా షార్ట్ టర్మ్ అంటే కొంతమంది ఆరు నెలలకి అమౌంట్ ఫిక్స్ చేస్తూ ఉంటారు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తుంటారు. అలాగే ఒక ఆరు నెలలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తులకి బాగా కలిసి వస్తూ ఉంటుంది. నవంబర్ దాటిన తర్వాత కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉన్న కారణం చేత కొంచెం జాగ్రత్త పడటం బెటరు.
అలాగే భూమి యందు బంగారం మరియు విలువైన వస్తువులు జూలై లోపులో కొనుక్కోవటం ఉత్తమం. ఈ కన్యారాశికి చెందిన వ్యక్తులు ఏదైనా భూమి కొనుక్కోవాలి, వ్యవసాయ క్షేత్రం కానీ ఇంటికి స్థలం కానీ ఏదైనా కొనుక్కోవాలి, లేకపోతే బంగారపు వస్తువులు ఏదైనా కొనుక్కునే అవకాశం ఉంది, అలాంటి ఉద్దేశం ఉంది అంటే కనుక మీరందరూ కూడా ఈ లోపులో కొనుక్కోవటం చాలా ఉత్తమము. అలాగే జాయింట్ వ్యవహారాలలో ప్రారంభంలో మాత్రం చాలా బాగా ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కనుక ఏదైనా ఉంటే అవి ఈ యొక్క జూలై మాసం లోపులో కనుక చూసుకుంటే బాగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రారంభంలో కొంచెం బాగా ఉంటాయి పార్ట్నర్షిప్ వ్యాపారాలు. తదుపరి అవగాహన లోపంతో అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చి అవి పెరిగి పెద్దవై ఈ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కొంచెం దూరం అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఇది బాగా గుర్తుంచుకోవాలి కన్యారాశికి చెందిన వ్యక్తులు. చిన్న పెద్ద పరిశ్రమలలో ఈ సంవత్సరం అక్టోబర్ వరకు బాగానే నడిచే అవకాశాలు కనపడుతోంది. ఎవరికైతే ఇండస్ట్రీస్ ఉంటాయో, కంపెనీలు పెడతారో వాళ్ళు అక్టోబర్ మాసం వరకు బాగానే ఉంటుంది. తదుపరి సంవత్సరాంతం వరకు ఆటంకాలు, అక్టోబర్ దాటిన తర్వాత ఏదో రకమైన సమస్యతోటి ఈ యొక్క ఇండస్ట్రీస్ నడిపేటువంటి వ్యక్తులు ఉండే అవకాశం కనపడుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు అతి కష్టం మీద తక్కువ మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఇందాక చెప్పాను కొద్దిగా టెన్షన్స్, మీరు చదువుకున్న సిలబస్ ఒకటి, వచ్చే క్వశ్చన్ మార్క్ ఒకటి అని. కాబట్టి దానిని బేస్ చేసుకున్నా, ఇప్పుడు చెప్పి ఈ పాయింట్ని బేస్ చేసుకున్నా కొంచెం నేను అనుకున్నటువంటి మార్కులు రాలేదేమిటి నాకు అనేటువంటి అవకాశం కొంచెం కనపడుతోంది. దానికి గణపతిని ప్రార్థించి గణపతి యొక్క ఆరాధన చేసుకుంటే ఇలాంటి సమస్యలు తొలగిపోయే అవకాశం కనబడుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కనుక చూసుకుంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రయత్నాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పొలిటీషియన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా కొత్త ప్రయత్నాల కోసం ఎదురు చూస్తుంటారు. సినీ, కళా, నాటక, రేడియో, టీవీ వారికి సెప్టెంబర్ చివరి యందు పెండింగ్లో ఉండేటువంటి పనులు కొన్ని సక్రమంగా ముందుకెళ్లే అవకాశం కనపడుతోంది. కొత్త కాంట్రాక్టులు అంటే కాంట్రాక్టుదారుల కాంట్రాక్ట్ చేసేటువంటి వ్యక్తులకి కొత్త కాంట్రాక్టుల దగ్గరకు వచ్చి అంటే నేను ఈ కాంట్రాక్ట్ నా చేతికి వచ్చేసింది, నేను హ్యాపీ, ఈ పని పూర్తిగా నేను చేసుకోగలుగుతాను అనే సందర్భంలో కొంచెం ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడి ఆ కాంట్రాక్టు నాకు దూరం అవుతుందేమో అనేటువంటి ఆందోళన కూడా ఈ కాంట్రాక్టులు చేసేటువంటి వ్యక్తులకి వచ్చే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా చిన్న చిన్న గాయాలు కానీ శస్త్రచికిత్సలు కానీ చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విపత్తులు ఎదురైనా, ఎలాంటి కష్టాలు ఎదురైనా నేను వాటిని హ్యాపీగా స్వీకరించి ఎదిరించేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి అనేటువంటి మైండ్ సెట్తో కన్యారాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండాలి. ఏది ఏమైనా మొత్తం మీద ఓవరాల్ చూసుకుంటే ఈ కేతువు యొక్క సంచారము, శని యొక్క సంచారం అనుకూలంగా లేని కారణం చేత లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించడం వల్ల, లక్ష్మీ నరసింహస్వామి వారికి మీరు అభిషేకం కానీ, అర్చన కానీ, కళ్యాణం కానీ, అలాగే సుదర్శన నారసింహ హోమం కానీ చేయించుకోవటం వల్ల ఈ సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నేను మీకు ఒక చిన్న శ్లోకం చెప్తాను. ఈ శ్లోకాన్ని చదువుకోవటం వల్ల కన్యారాశికి అధిపతి బుధుడు, అలాగే కన్యారాశి నుంచి సప్తమంలో శని ఉన్న కారణం చేత, వ్యయంలో కేతు ఉన్న కారణం చేత ఈ చెప్పబోయేటువంటి శ్లోకం చదువుకోవటం వల్ల, ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించుకోవటం వల్ల కష్టాలు కొంచెం తగ్గే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు ఆ శ్లోకం చెప్తాను మీకు. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంకొకసారి చెప్తాను చూడండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనేటువంటి ఈ ఒక్క చిన్న మంత్రాన్ని ఈ కన్యారాశికి చెందిన వ్యక్తులు ప్రతినిత్యము కూడా మీ మనస్సులో జపం చేసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకుంటూ ఉంటే కష్టాలు దూరం అవుతాయి. ఎలాంటి కష్టమైనా సరే దూరం అవుతుంది. సుఖశాంతులతోటి మీ జీవితం వర్ధిల్లుతుందో సుమా అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ, ఎలాంటి కష్టాలు పడుతున్న వ్యక్తులను సరే మీ పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోండి. మీలో ఎవరైనా సరే మీ వ్యక్తిగత జాతకాన్ని నా ద్వారా అనాలిసిస్ చేయించుకోవాలి అనుకుంటే పక్కనే కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీ డేటా బర్త్ విషయాలు తెలియజేయండి. జాతక పరిశీలన తగిన రుసుము కూడా చెల్లించి జాతక పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలకి పరిహారాలు తెలియజేస్తే అవి కూడా చేయించుకుని మంచి భవిష్యత్తు పొందవలసిందిగా ఈ కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. మరి తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.